హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి ఫేస్ పైన ఎక్కువగా మొటిమలైపోయి వాటి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది మొహంలో మొటిమలైతే మరీ ఎక్కువగా ఉంటుంది. నుదురు భాగం, చిన్ భాగం, స్కిన్ చాలా మొటిమలతో కూడుకొని ఉంటుంది. కొంతమందికి చీమ్ పట్టేసి ఎర్రగా కందిపోయి ఉంటాయి. చాలామంది మొటిమల కోసం ఒక మంచి వీడియో చేయండి అక్క అని నన్ను అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో. మీ ఇంట్లో అందరి దగ్గర తులసి మొక్క అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో మనకి తులసి మొక్క అనేది అందరికీ అవైలబుల్గానే ఉంటుంది. ఈ వీడియోని మీరు చేసుకోవాలి అంటే, పింపుల్స్ని రిమూవ్ చేసుకోవాలి అంటే మీరు రూపాయి ఖర్చు పెట్టిన అవసరం లేదు. మీకు తులసి మొక్క ఇంట్లో ఉంటే చాలు. ఇలా అందరికీ అవైలబుల్గా ఉండే తులసి మొక్కతో మొటిమలకు చెక్ పెట్టొచ్చు. మరి ఇది ఎలా చేసుకోవాలి అంటే, కొన్ని తులసి ఆకుల్ని తీసుకోండి. ఒక గుప్పెడు తులసి ఆకుల్ని తెంపేసి మీరు మెత్తగా పేస్ట్ని చేసుకోండి. ఇందులో చాలా గొప్ప గుణాలు ఉన్నాయి. అందుకే ఈ ఆకులు ఆయుర్వేదంలో చాలా వరకు వాడతారు. తులసిలో యాంటీబ్యాక్టీరియల్ గుణాలు మొహంపై మొటిమలను దూరం చేస్తుంది. అదేవిధంగా మొటిమల వల్ల వచ్చే నొప్పి, చీము దూరం చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తులసిలోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు చర్మాన్ని మొటిమలను ఎండ నుంచి కాపాడడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. కాబట్టి తులసి అనేది అందరికీ అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మీరు తులసిని మొటిమలకు వాడుకున్నట్టయితే మీ మొహం పైన ఎంత గట్టిగా అంటే ఎన్ని నెలలుగా పేరుకున్న మొటిమలైనా సరే ఈజీగా రిమూవ్ చేసుకొని మీ స్కిన్ని చాలా స్మూత్గా, చాలా క్లియర్గా చేసుకోవచ్చు. ఇలా మెత్తగా చేసుకున్న తులసి పేస్ట్ని ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత 2 స్పూన్ల ముల్తాని మిట్టిని ఇందులో వేసుకోవాలి. ముల్తాని మట్టి మన ఫేస్ పైన ఉండే మొటిమలను, మచ్చలను, చర్మాన్ని శుభ్రం చేయడానికి బాగా పనిచేస్తుంది. ఇది డెడ్ స్కిన్ సెల్స్ని కూడా తొలగించి చర్మాన్ని లోతుగా శుభ్రం చేయడానికి మనకి ముల్తాని మట్టి అనేది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇందులో రోజ్ వాటర్ని యాడ్ చేయండి. రోజ్ వాటర్ని మనము ఫేస్కి రాయడం వల్ల స్కిన్ అనేది హైడ్రేట్గా అవుతుంది. మొహం కూడా చాలా యవ్వనంగా, చాలా ప్రకాశవంతంగా కనిపించడానికి మనకి రోజ్ వాటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. Rose water anti bacterial, anti fungal లక్షణాలు కలిగి ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్ నుండి చర్మాన్ని కాపాడి మొటిమలను, చర్మ సమస్యల్ని రాకుండా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇలా కలిపిన ప్యాక్ని మీ ఫేస్ వాటర్తో క్లీన్ చేసి ప్యాక్ని ఫేస్కి అప్లై చేయండి. బ్రష్తో కానీ చేయితో కానీ ప్యాక్ని ఫేస్ పైన అప్లై చేసి 15 నిమిషాలు ఉంచేసి చల్లని వాటర్తో ఫేస్ని కడిగేయండి. ఇలా కనుక మీరు వారానికి ఖచ్చితంగా 2 సార్లు చేస్తే మీ మొహం పైన ఎంత మొండి మొటిమలైనా సరే ఈజీగా రిమూవ్ అవుతాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.